ఏదో ఒక రోజు గురుకులాల్లో ఫుడ్ పాయిజన్, ఏదో ఒక రోజు ఎలుక కరిచింది, ఏదో ఒక రోజు మట్టి పడ్డది, ఏదో ఒక రోజు ఫ్యాన్ మీద పడుతుంది. రోజుగా పిల్లలు ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారు. ఈ రోజు కూడా సరైన అక్కడ ఎడ్యుకేషన్ మినిస్టర్ లేకుండా కనీసం ఎంఈఓ గారు, ఎండిఓ గారు, కలెక్టర్ కూడా గురుకులాలు ఎక్కడ కూడా పర్యవేక్షణ చేయకుండా ఆ యొక్క కలుషితమైన ఆహారం పెట్టుకుంటా వాళ్ళ పిల్లలు చెప్తా ఉన్నారు. మరి పురుగులు పడ్డ బియ్యంలో అన్నంలో కూడా పురుగులు పడతా ఉన్నాయి, రైస్లో ఎంటికలు వస్తూ ఉన్నాయి, రోజు పులుసు పోతా ఉన్నారు, రైస్ కూడా సరిపోని పెట్టుతలేరు అని పిల్లలు కూడా అందరూ కూడా చెప్పడం జరిగింది, పబ్లిక్లో కూడా చెప్పడం జరిగింది. నిజంగా కూడా ఈ రేవంత్ రెడ్డి గారు ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో 110 మంది పిల్లలు చనిపోయినా కూడా ఇంకా ఆయనకు అర్థమైతే లేదు. ఆయనకి ఇలా రాజకీయం ముఖ్యం తప్ప ఎంతమంది ప్రాణాలు పోయినా, పేద పిల్లల ప్రాణాలు పోయినా కూడా ఆయనకు అక్కర్లేనట్టుగా ఉంటా ఉన్నారు. ఇలా పేద పిల్లల చదువు కొరకు ఈ గురుకులాలు ఉంటే ఆ గురుకులాలు ఇలా ఖాళీ చేస్తూ ఉన్నారు. ఎంతో మంది పేరెంట్స్ వచ్చి పిల్లలు తీసుకుపోతున్నారు. ఈ రోజు ఏదైనా జరిగితే కూడా ఈ రోజు వరకు అక్కడ వంట మనిషిని కానీ, అక్కడ హెడ్ మాస్టర్ కావచ్చు, అక్కడ ఎంఈఓ పర్యవేక్షణలో ఈ రోజు లేదు. పర్యవేక్షణ ఇప్పటివరకు ఇంత కాదు. మేమందరూ చేస్తున్న వంట మనిషి కానీ హెడ్ మాస్టర్ ఎవరైనా సస్పెండ్ చేయాలి. ఈ కలెక్టర్ గారు రేపటి నుంచి వాళ్ళు వంట చేయొద్దు, సరైన సమయంలో వంట చేయాలి, సరైన టైంలో పిల్లలకు భోజనం పెట్టాలి. లేకపోతే రేపటి నుంచి మేము ఖబర్దార్ మా ఎమ్మెల్యే కూడా ఇప్పుడు స్పందించాలి, కలెక్టర్ గారితో మాట్లాడి మేము కూడా పిల్లలు మంచిగా ఉండాలని కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఏ పిల్లలు కూడా వాళ్ళ తల్లిదండ్రులకు ఎట్లాంటి ఇబ్బంది కాకుండా వాళ్ళకు కూడా సపోర్ట్గా ఇక్కడ మేము కూడా మా వంతు కూడా సాయం చేస్తాం. ఇట్లాంటి వారి మీద చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తాం.